ఢిల్లీ అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఆఖరి లాస్ట్ ఓవర్లో ఒక పెద్ద డ్రామా జరిగింది. అయితే ఇక సెకండ్ ఇన్నింగ్స్ ఆడుతున్నప్పుడు, అంటే ఫస్ట్ ఢిల్లీ ఇన్నింగ్స్ అయిపోయాయి, తర్వాత చేసింగ్లో గుజరాత్ జట్టు చాలా నెక్ టు నెక్గా ఆ మ్యాచ్ అనేది కొనసాగింది. డేవిడ్ మిల్లర్ విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడిన తర్వాత అవుట్ అయిపోయిన వెంటనే క్రీజ్లోకి రషీద్ ఖాన్ వచ్చాడు. అయితే రషీద్ ఖాన్ అత్యద్భుతంగా ఆడాడు. ముఖేష్ కుమార్ బౌలింగ్లో రషీద్ ఖాన్ 2 బౌండరీలు ఒక సిక్స్ బాది ఆశలు రేకెత్తించాడు. కానీ ఆఖరిలో ఏమైందంటే ఆఖరి 2 బంతుల్లో ముఖేష్ కుమార్ వేసిన కట్టుదిట్టమైన బౌలింగ్తో 4 పరుగుల తేడాతో రషీద్ ఖాన్ సేన అంటే గుజరాత్ జట్టు ఓటమి పాలైపోయింది. దాంతో ఒక్కసారిగా డేవిడ్ మిల్లర్ కుప్ప కూలిపోయాడు. అయితే కెప్టెన్గా ఉన్న శుభ్మన్ గిల్కి ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ డేవిడ్ మిల్లర్ మాత్రం చాలా అంటే చాలా బాధపడ్డాడు. దీనికి గల కారణం ఏంటి అంటే డేవిడ్ మిల్లర్ ఎంతలాగా బౌలర్ని ఆడుకున్నాడో తనకే తెలుసు. ఒక రకంగా ఒకవేళ మ్యాచ్ గెలిస్తే డేవిడ్ మిల్లర్ కృషే కారణం అని చెప్పొచ్చు. అయితే ఇక రషీద్ ఖాన్ డేవిడ్ మిల్లర్ని చూసి కళ్ళెమ్మటి నీళ్లు పెట్టుకున్నాడు. ఇది గమనించిన మోహిత్ శర్మ రషీద్ ఖాన్ దగ్గరికి వెళ్ళి కొంతవరకు ఓదార్చే ప్రయత్నం చేశాడు. కానీ నిజానికి రషీద్ ఖాన్ వల్లే గెలిచిందని చెప్పుకున్నా మోహిత్ శర్మ వల్ల ధారాళంగా పరుగులు ఇచ్చుకోవడం ఒక రకంగా వాళ్ళ ఓటమికి కారణం అని చెప్పొచ్చు.